Hi, hello, welcome to Attitude of Gratitude. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేసి నా క్లాసెస్లో జాయిన్ అయ్యి నన్ను మరింతగా ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you, thank you, thank you so much అండి. సో మన 21 డేస్ 21 టాపిక్స్లో ఈరోజు చాలా ఇంపార్టెంట్, చాలామందికి అవసరమైంది ఈ యొక్క టాపిక్ అనమాట. సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ 3D, 4D, 5D అంటే ఏంటి, అసలు మనీ ఫ్రీక్వెన్సీని ఎలా పెంచుకోవాలి, అసలు వాటికి దీనికి సంబంధం ఏంటో ఇప్పుడు మీకు చెప్తాను. ఓకే, మనం మనీ ఫ్రీక్వెన్సీని పెంచుకోవాలి అని అంటే మనం బియాండ్ that, అంటే మనం 3D డైమెన్షన్లో ఉంటామండి ఎప్పుడు కూడా. మీకు తెలుసు కదా, హైట్, లెంత్ అండ్ విడ్త్ మీద 3D dimension అనేది ఉంటుంది. దాని బియాండ్కి వెళ్తే ఇక్కడంతా కూడా స్పిరిచువల్ అవేకనింగ్ ఏవైతే ఉంటుందో దాన్ని బేస్ చేసుకొని ఈ 5D dimension ఉంటుంది. మీరు ఈ 3D dimension నుంచి, అంటే 3D అంటే ఏంటంటే మీకు డబ్బు లేనితనం కానీ, ఆరోగ్యం లేకపోవడం కానీ, హెల్త్ బాగోకపోవటం కానీ, పిల్లలు పెళ్ళిళ్ళు కరెక్ట్ టైం చేయకపోవటం కానీ, వాళ్ళు మీ మాట వినకపోవటం కానీ, మీకు నచ్చినటువంటి లైఫ్ని మీరు లీడ్ చేయలేకపోవటం కానీ, వేరే వాళ్ళ కోసం మీరు అడ్జస్ట్ అవ్వటం కానీ, లేకపోతే ప్రతిదీ మీకే ప్రాబ్లంగా అనిపిస్తుంది అనిపించేటటువంటి ఎలాంటి థింగ్ అయినా సరే ఈ యొక్క 3D dimension అనమాట. అంటే మనం బియాండ్ that దాన్ని చూడలేము. సో అప్పుడు మనం ఏమనుకుంటామంటే ఇంతే లైఫ్ ఇక్కడికే ఉంటుంది అని చెప్పి మనకే తెలియకుండా మన యొక్క బ్రెయిన్లో, ఇది ఒకవేళ మన బ్రెయిన్ అనుకోండి, పైనుంచి మనం చూసేది ఇంతే, కానీ మనం ఎక్కువగా ఆలోచించడం వల్ల సబ్ కాన్షియస్ బ్రెయిన్, ఇది కాన్షియస్ బ్రెయిన్ అనుకోండి. మీరు మీ కంటికి కనిపిస్తున్న దాన్ని మాత్రమే చూసి మీ యొక్క పొజిషన్ని, నాకు జాబ్ వస్తుంది లేదంటే రాదు, నాకు పెళ్ళి అవుతుంది, అమ్మో ఇప్పుడు ఎక్కడవుతుంది, మనకు సంబంధాలు కుదరలేదు కదా, మనం ఇంకా ఏమీ చూసుకోలేదు కదా, అయినా మన దగ్గర పెళ్లి చేసుకోవడానికి అమౌంట్ లేదు కదా, లేకపోతే ఒకవేళ ఏదైనా ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నప్పుడు ఇప్పుడు ఇది కాదు తర్వాత చూసుకుందాం, ఇప్పుడు మనం బేర్ చేయలేము, ఇప్పుడు మన వల్ల కాదు, these kind of ఏదైతే మీకు నెగిటివ్ ప్యాటర్న్ ఉంటుందో మీ లైఫ్కి సంబంధించి, ఇక్కడ బాగున్నా కూడా అఫ్కోర్స్ మీ దగ్గర డబ్బులున్నా కూడా మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ఇది ఖర్చు పెట్టేస్తే రేపు ఎలా వస్తుంది అని ఒక థాట్లో మీరు ఏం చేస్తారంటే ఈ డబ్బుని ఖర్చు పెట్టేటప్పుడు కూడా మీరు ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారనమాట. అలాగే మీది ఏదైనా రెంట్ ఉందనుకోండి, పే చేస్తున్నప్పుడు మనం ఒక ఇంట్లో ఉంటున్నామంటే పర్ డేకి ఇంత అని లెక్క చొప్పున ప్రతిసారి మనం ఒక రెంట్ని మనం పే చేస్తాం. ఆర్ ఎల్స్ మనం ఒక హౌస్ ఓన్గా ఉందంటే దాన్ని కట్టాల్సిన ట్యాక్స్ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా మనం పే చేయాల్సిందే. మీరు పే చేసే విషయంలో భయపడ్డారు అంటే మీకు రావాల్సిన విషయంలో ఖచ్చితంగా ప్రాబ్లం వస్తుంది. ఎలా అంటే మనం ఎంతైతే బయటకి ఇస్తూ ఉంటామో అంత మళ్ళీ మనకి లోపలికి వస్తూ ఉంటుంది అనమాట. మనం ఊపిరి తీసుకున్నప్పుడు ఎలా తీసుకుంటామో బయటకు అలాగే వదలాలి. సేమ్ మనీ ఫ్రీక్వెన్సీ కూడా మనం ఎలా తీసుకుంటామో అలాగే దాన్ని బయటకి పంపించి మనకి కావాలి అనుకున్నప్పుడు మనం ఎప్పుడైతే మేనిఫెస్టేషన్ కరెక్ట్గా చేస్తామో అప్పుడు ఆ 3D dimension నుండి 5D డైమెన్షన్కి, 5D dimension అంటే ఏంటంటే success, money, name, fame అన్నీ, ఇంకా వాటెవర్ మనకి ఏదైతే కావాలో వాటికి సంబంధించింది అంతా కూడా ఇక్కడే ఉంటుంది. కానీ దీన్ని రీచ్ కావాలి అని అంటే మీ యొక్క మైండ్ సెట్ ఏదైతే ఉంటుందో ఈ కాన్షియస్ బ్రెయిన్ త్రూ చూసి సబ్ కాన్షియస్ బ్రెయిన్లో మీరు ఏమైతే వేసుకుంటారో అది చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు ఈ కాన్షియస్ బ్రెయిన్ నుంచి మనం చేసేటటువంటి ఏవైతే ఉంటాయో వాటిని ఎప్పుడు కూడా ఒక కంట అబ్జర్వ్ చేస్తూనే ఉండాలండి. ఎప్పుడు మనకి నచ్చింది తీసుకుని వచ్చుకుని మనం బ్రెయిన్లో వేసుకుంటే ఇది పెద్దగా పట్టించుకోదు, ఓకే. కానీ సబ్ కాన్షియస్ బ్రెయిన్ ఏదైతే ఉంటుందో అన్లిమిటెడ్ స్టోరేజ్ దీనిలో ఉంటుందన్నమాట. ఈ అన్లిమిటెడ్ స్టోరేజ్లో మీరు ఎంత కావాలంటే అంత వేసుకుంటూనే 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 ఉంటారు. మీకు చూడండి, ఎప్పుడైనా సరే మీరు ఎవరికోసమైనా ఒక మాటని తప్పుగా మాట్లాడినా, తప్పుగా ఊహించుకున్నా, తప్పుగా ఏదైనా చేసినా ఇది చేసేది సబ్ కాన్షియస్ బ్రెయిన్ కాదు, కాన్షియస్ బ్రెయిన్. కానీ ఇది తీసుకునేది మాత్రం కాన్షియస్ బ్రెయిన్ కాదు, సబ్ కాన్షియస్ బ్రెయిన్ తీసుకుంటుంది. మీకు ఎప్పుడో ఎక్కడో ఒక యాక్సిడెంట్ జరిగిందండి, అది మీరు చూసారు, దాని గురించి మాట్లాడారు, దాని గురించి చర్చించారు, దాని గురించి వేరే వాళ్ళతో కోసం మాట్లాడారు, ఎవ్రీథింగ్ చేశారు, అక్కడికి అయిపోయింది. కానీ మీ లైఫ్లో అలాంటి సిచ్యువేషన్ని చూడ్డానికి కొంత టైం పడుతుంది. ఎలా అంటే మీరు అంతకుముందు ఏదైనా డబ్బు కోసం మేనిఫెస్టేషన్ చేశారు, లేకపోతే హెల్త్ కోసం చేశారు, మనీ కోసం చేశారు, హెల్త్ కోసం చేశారు, తర్వాత కెరియర్ కోసం చేశారు, మ్యారేజ్ కోసం చేశారు. ఈ ఫిఫ్త్లో మీరు ఈ యాక్సిడెంట్ గురించి మాట్లాడారండి. అప్పుడు అది ఏమవుతుందంటే మీకు వెంటనే అది చూపించదు. ఎందుకంటే మీరు బ్రెయిన్లో ఏమైతే ప్యాటర్న్స్ చేశారో అవన్నీ కూడా క్లియర్ అవ్వాలి కదా. ఫస్ట్ లైన్లో మ్యారేజ్ ఉంది, అయిపోయింది, హ్యాపీగా డబ్బులతో చేసేసుకున్నారు. సెకండ్ హెల్త్ ఉంది, చక్కగా హెల్త్ బాగుంది, చేసేసుకున్నారు. తర్వాత కెరియర్ గురించి మంచిగా మీరు అనుకున్నారు, అన్నీ చేశారు. ఒకవేళ మీరు నెగిటివ్ ప్యాటర్న్ అనుకుంటే అక్కడ నెగిటివ్ జరిగిపోయింది. ఇక్కడైనా సరే ఏదైనా నెగిటివ్ ప్యాటర్న్ అనుకుంటే పెళ్లి కాకపోవడం ఇవన్నీ కూడా ఆగిపోతాయండి, డౌటే లేదు, అందరూ ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే మనం ఇచ్చేటటువంటి ఎనర్జీ ఏంటి, ఆ ఎనర్జీ నుంచి మనం ఎలాంటి ఫ్రీక్వెన్సీని ఆకర్షిస్తున్నాము, ఆ తర్వాత దాన్ని మనం ఎలా యూజ్ చేసుకుంటున్నాము, మన వైబ్రేషన్స్ ఏంటి, ప్రతిదీ ప్రతి నిమిషం ప్రతి సెక్షన్లోని మనం చెక్ చేసుకోవాలి. అరే ఒక మాటే కదా నేను అనేసరి దానికి అయిపోతుందంటే యూనివర్స్కి అవన్నీ అనవసరం అండి. యూనివర్స్కి మాటతో సంబంధం లేదు, తనకి భాష రాదు, తనకి ఫీలింగ్తో సంబంధమే. మీరు వేరే వాళ్ళకి ఎవరికైనా జాబ్ పోయినప్పుడు మీరు సంతోషంగా ఫీల్ అయ్యి వాళ్ళని తిట్టుకోవడం చేస్తే అది ఏం చేస్తుందంటే ఇలా చక్కగా వచ్చి మీ సబ్ కాన్షియస్ బ్రెయిన్లో వేసుకుంటుంది. తనకి ఏంటంటే తనకి ఏం అర్థమవుద్దంటే జాబ్ పోతే హ్యాపీ ఇంతే వేసుకుంటుంది, మిగతా వర్డ్స్ అన్నీ వేసుకోదు. వాళ్ళకి జాబ్ పోయింది, సో అండ్ సో పర్సన్, ఆ పర్సన్ పేరు ఇవన్నీ వేసుకోదు. కీ పాయింట్స్ ఏవైతే ఉంటాయి, జాబు పోతే హ్యాపీ, పెళ్ళి కాకపోతే హ్యాపీ. వేరే వాళ్ళ కోసం అనుకుంటే మాకేంటండి సంబంధం అంటే అనుకున్నది మీ ఎనర్జీ ఫీల్డ్లో. ఓకే, మీరు ఎప్పుడైతే మీ ఎనర్జీ ఫీల్డ్లో దీన్ని అనుకుంటారో వేరే వాళ్ళ ఎనర్జీ నుంచి వీళ్ళ గురించి మాట్లాడుకున్నప్పుడు ఎనర్జీ ఫీల్డ్ మీరు తీసుకుంటుంది. మీది తీసుకోగానే మీ ఫ్రీక్వెన్సీ మారిపోతుంది. That is your reality అనమాట. Become a reality. Okay, ఈ ఫ్రీక్వెన్సీని బట్టే మీరు ఏది సాధించాలి ఏది సాధించకూడదని ఉంటుంది. ఇప్పుడు ఈ 1 2 3 ఈ 4 అయిపోయిన తర్వాత ఇక్కడ ఏదో మొత్తం మనీదో ఏదో చేసుకున్నారు. ఇక్కడ ఇప్పుడు సడన్గా మీకు కానీ మీ ఇంట్లో వాళ్ళకి కానీ మీకు చాలా ఇష్టమైన వాళ్ళకి కానీ ఒక యాక్సిడెంట్ జరిగింది అనుకున్నారు. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే మీరు ఎప్పుడో ఒక చోట ఒక న్యూస్ పేపర్లో కానీ ఒక టీవీలో కానీ లేకపోతే ఎవరైనా మాట్లాడినప్పుడు మీరు ఈ సబ్ కాన్షియస్ బ్రెయిన్ అనే ఈ స్టోరేజ్లు ఈ బాక్సుల్లాగా పెట్టుకుని ఏదైతే ఉంచుకున్నారో దీని టైం వచ్చినప్పుడు ఇది మళ్ళీ ఇలా రీచ్ అయ్యి హై నా టైం వచ్చింది ఇప్పుడు మరి వీళ్ళు అడిగారు కదా దీన్ని ఇంతలాగా చూశారు కదా, మీరు చూసి ఊరుకుంటే కొద్దిగా పర్వాలేదండి. కానీ మీరు ఏం చేస్తారంటే దాని గురించి వర్ణిస్తారు. ఒక కవి ఒక అమ్మాయి గురించో లేకపోతే నేచర్ గురించో ఎలా వర్ణిస్తారో స్టెప్ బై స్టెప్ అక్కడ అలా జరిగిందంట, అంతమంది పోయారంట, అంతిందైందంట, ఇలా వచ్చిందంట, అలా గుద్దిందంట, ఇలా పడ్డారంట అని చెప్పి మీరు ఇంకొంచెం కుక్ చేసి మంచిగాని దాన్ని ఇంకా ఇంట్రెస్టింగ్ స్టోరీ లాగా చేసి మీరు చెప్పినప్పుడు ఇందులో ఉండేటటువంటి మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో మీ యూనివర్స్కి అదొక లాంగ్వేజ్ అండ్ ఫ్రీక్వెన్సీ లాగా వెళ్ళిపోయి ఈ సబ్ కాన్షియస్ బ్రెయిన్లో ఫీడ్ అయిపోద్ది. సో దాని టైం వచ్చేదాకా అది వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మీ లైఫ్లో ఒకవేళ మనీ లేదు అని మీరు అనుకుంటున్నారంటే ఆల్రెడీ మీరు 3D dimension అంటే ఇప్పుడున్నది ఏదైతే మనం లైఫ్ని లీడ్ చేస్తున్నాం ఈ భూమి మీద ఆనందంగా లేనటువంటి అన్హ్యాపీ ఏదైతే ఉందో దాన్ని మనం ఏదైతే అనుభవిస్తున్నామో ఈ ఫ్రేజ్లో మీరు మీ సబ్ కాన్షియస్ బ్రెయిన్లో వేసినవే మీరు అనుభవిస్తున్నారు. అంతేగాని యూనివర్స్కి దేవుడికి మనం అంటే కక్ష లేకపోతే మనల్ని ఏదో చేసేయాలని ఉన్నదండి. మనం చేసుకునే కర్మ మీద మనం తీసుకొచ్చుకున్న వైబ్రేషన్ అండ్ ఫ్రీక్వెన్సీతో ఎనర్జీ ఏముందో చూసుకొని ఆ ఎనర్జీ ఎలాంటి ఫ్రీక్వెన్సీకి రీచ్ అవ్వాలి అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు ఇంకా బాగా అర్థం కావాలి అంటే ఇప్పుడు నేను ఇక్కడ ఒక ట్రీ వేశానండి. మీరు ఎప్పుడైతే మీ యొక్క ఆశ ఉంటుందో చెట్టు లాంటిది, దీన్ని మీరు నీరు, సూర్యరశ్మి, భూమిలో ఉండే ఖనిజాలు, లవణాలతో మీరు దీన్ని కరెక్ట్గా పోషిస్తే ఖచ్చితంగా ఈ చెట్టు మొక్క ఫస్ట్ ఒక బీజం మనం ఏదైతే వేస్తామో విత్తనం, ఆ విత్తనం ఏదైతే ఉంటుందో దానికి ప్రాణం వచ్చి ఆల్రెడీ ఉంటుంది దాంట్లో మనం బయటకు తీసుకొస్తాం ఎప్పుడైతే భూమిలో పెడతామో. అలాగే మనలో ఏవైతే ఉంటాయో అవి ఆల్రెడీ మన 3D అనబడేటటువంటి సబ్కాన్షియస్ బ్రెయిన్లో వేసేస్తామన్నమాట. వేసినప్పుడు ఎలాంటి విత్తనం వేసామనేది ఇంపార్టెంట్. మీరు మామిడి చెట్టు విత్తనం వేస్తే ఇక్కడ మామిడి చెట్టే వస్తుంది, వేప చెట్టు వేస్తే వేప చెట్టుదే వస్తుంది. మీరు ఇక్కడ ఏదైతే నెగిటివ్ అనే ప్యాటర్న్ ఇక్కడ వేస్తారో ఇక్కడ కూడా అలాంటిదే మీకు పైకి వస్తూ ఉంటుందన్నమాట. తీరా అది పైకి వస్తున్నప్పుడు ఇన్ కేస్ అది మీరు వేసినటువంటి చాలా మంచి సీడ్ అని అనుకుందాం. ఇక్కడ వేశారండి మంచి మామిడికాయ చెట్టు, మంచి పుల్లగా ఉంది, పండిన తర్వాత తీయగా అవుతుంది, ఆ తర్వాత బాగుంటుంది, these kind of ఏదైతే ఉంటుందో అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ మొక్కగా ఎదుగుతూ ఇది వృక్షంలాగా అయిపోయిన తర్వాత, అంటే మీరు చిన్నప్పటి నుంచి మీరు లీడ్ చేసిన లైఫ్ లాంటిది చక్కగా, అంటే అమ్మా నాన్న పరిరక్షణలో ఉన్నప్పుడు మనకి ఉండేటటువంటి చాలా తెలీదు, కొంతవరకు తెలుస్తుంది. అది కూడా మనం ఇన్నర్ చైల్డ్తో కనెక్ట్ అయినప్పుడు దాంట్లో ఏమైనా సరే భయాలు, లేకపోతే ఏమైనా ఫియర్స్, లేకపోతే ఇంకేదన్నా ఇది చెయ్యలేము అది చేయలేము కైండ్ ఆఫ్ థాట్స్, మీరు ఏదైనా సరే నా దాకా రాదనుకునే ఫ్రీక్వెన్సీని ఇన్నర్ చైల్డ్ హీలింగ్తో మనం హీల్ చేయొచ్చు అనమాట. అక్కడ హీల్ చేస్తే ప్రజెంట్ బాగుంటుంది, పాస్ట్లోకి వెళ్ళి దాన్ని హీల్ చేయాలి, that is totally different topic. Okay, అప్పుడు మీరు ఈ సీడ్ వేసినప్పుడు చక్కగా చెట్టు అయ్యింది, అంటే మీ యొక్క టైం వచ్చింది ఇప్పుడు మీకు. సో ఇక్కడ నుండి మీరు దానికి కంటిన్యూస్గా వాటర్ని, అలాగే సన్ యొక్క సూర్యరశ్మి తగిలేలా చేసి వాటర్ పోస్తూ ఇక్కడ నేలని ఏదైతే మంచి ఖనిజాలు లవణాలు అంటే ఎరువుని వేస్తూ ఉంచుతారో అప్పుడు అది మంచి చెట్టుగానే ఉంటుంది. మీరు అనుమానం రాదు, కాదు, లేదు అనేటటువంటి వాటర్ని, సన్ని, ఎరువుని దీనిలో వేస్తే అది అలాంటిదే మీకు పైకి ఎదిగేలాగా చేస్తుంది. మీరు వెయ్యడం ఇన్ the sense మీరు వాటర్ పోయలేదండి, అంటే అనుమానంతో వాటర్ పోయలేదు. ఎందుకు అవుతుంది, ఎందుకు చేస్తుందా, అది ఇది, వాటర్ పోస్తేనే అవుతుందా, వాటర్ పోయకపోతే చెట్టు అది కదా, ఇలాగ మీరు ఒకవేళ వితండవాదంగా కనుక మీ లైఫ్ గురించి అనుకుంటే మీకే ప్రాబ్లం. సో వాటరు, సన్ను, ఎరువులు ఇవేమీ లేకపోతే అదృష్టం కొద్దీ లైఫ్ అలా లీడ్ అవుతుంది, because మీరు ఎర్త్తో కనెక్ట్ అయి ఉన్నారు కాబట్టి. కానీ ఇందులో అభివృద్ధి ఉండదు, దీనికి ఒక పువ్వులు పుయ్యవు, కాయలు కాయవు, పళ్ళు అవ్వవు, అవి మీరు తీసుకోరు, తినలేరు. ఎందుకంటే మీరు అంత డౌట్ఫుల్తో ఇక్కడ ఉన్నప్పుడు దానికి ఎటువంటి పాజిటివ్ లాంటి వాటరు, పాజిటివ్ లాంటి సూర్యరశ్మి, పాజిటివ్ లాంటి ఎరువులు మీరు ఇవ్వలేదు. ఆ చెట్టు ఉంటుంది అంతే, మనం జన్మ తీసుకున్నాం కాబట్టి మనం ఉంటుంది. ఆ చెట్టు భూమిలో ఉంది కాబట్టి భూమికి ఎర్త్ కనెక్షన్ ఉంటుంది కాబట్టి ఆ ఎర్త్ కనెక్షన్లో ఆ ఏరులు ఉన్నప్పుడు ఆ వేరుకి వర్షం పడినప్పుడు ఎప్పుడో దానికి ఎంతో కొంత అందుతుంది కాబట్టి దాని లైఫ్ అలా లీడ్ అవుతూ ఉంటుంది. కానీ దానికి ఉన్న ఏదైతే లైఫ్ స్పాన్ ఉంటుందో అది దాటి ఎక్కువ రోజులు లేకుండా కొన్ని రోజులకి అది పాపం ఎటువంటి పువ్వులు, కాయలు, పళ్ళు ఏమి ఇవ్వకుండా అయిపోతుంది. అలాగే మీ 3D డైమెన్షన్లో మీరు ఏమైతే ఆలోచిస్తారు ఇప్పుడు మన లైఫ్లో నేను ఇది సాధించగలను అని అంటే ఖచ్చితంగా సాధిస్తారు. నేను ఇది చెయ్యగలను అనుకుంటే ఖచ్చితంగా చేస్తారు. అనుకోవడం మాత్రం అందరూ అనుకుంటారండి. నేను అది అవ్వాలనుకుంటున్నాను, ఇది అవ్వాలనుకుంటున్నాను, అది సాధించాలి, లగ్జరీస్ లైఫ్ కావాలి, ప్రతి నెల ఇంత కావాలి, నా యొక్క వైఫ్ అండ్ హస్బెండ్తో నేను చాలా ప్రేమగా ఉండాలి, తర్వాత వచ్చేసి నేను ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళాలి, నేను ఒక హెల్త్లో సూపర్గా ఉండాలి, రిలేషన్లో అదిరిపోయేలాగా ఉండాలి, మనీ ఫ్రీక్వెన్సీ సూపర్గా ఉండాలి, కెరియర్ అండ్ జాబ్లో బాగా డబ్బులు సంపాదించాలి అనుకుంటే అయిపోతుందా? మీరు అనుకున్న వెంటనే ఏం చేస్తారు తెలుసా? ఇన్ని అనుకుంటారు, మనీ అఫర్మేషన్స్ ఎవ్రీథింగ్ చేస్తారు. మీ పర్స్ ఓపెన్ చేయగానే అక్కడ 100 రూపీస్ ఉన్నాయి, మీకు ఒక పని 1000 రూపీస్తో ఉందనుకుందామండి. వెంటనే నా దగ్గర మనీ లేవు అని అనుకుంటారు. నేను ఆ పదం అనడం కూడా నాకు ఇష్టం లేదు. మనీ నిండుకున్నాయని అని అంటారనమాట. ఆ మనీ నిండుకున్నప్పుడు ఇలాంటి ఒక పాజిటివ్ వర్డ్తో అది నింపాలి. లేవు, లేదు, కాదు, రాదు ఇవి కాకుండా మనీ నిండుకున్నాయి ఓకే అని అనుకొని ఎప్పుడైతే మీరు రిలేషన్షిప్లో కూడా మా రిలేషన్షిప్ చాలా బాగుందనే అనాలి, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా బాగుందనే అనాలి. ఎందుకనంటే అలాంటి ఒక good life, success, money, career బాగోవడము, ఇంట్లో అందరు మనతో బాగుండము, ఆ సమాజంలో మనకి గౌరవం లభించడం, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ 5D డైమెన్షన్కి సంబంధించినవి. <clears throat> Okay, ఇక్కడ ఏవైతే మీరు లేదు, కాదు, రాదు అనుకుంటున్నారో ఇక్కడ అన్నీ ఉండి ప్రతిదాన్ని ఆనందంగా మీరు అనుభవించేటటువంటి స్పిరిచువల్ అవేకన్ ఉన్నటువంటి డైమెన్షన్ అనమాట. దీనికి అబోవ్ ఇంకా ఉంటాయి, కానీ ఫస్ట్ మనం ఈ వీటి గురించి తెలుసుకుంటే తర్వాత అబోవ్ గురించి రీచ్ అవ్వడం చాలా ఈజీ అవుతుందన్నమాట. సో మరి ఈ 4D ఏంటండి అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు మీకు లేదు, రాదు, కాదు అనే దాన్ని దీనికి తీసుకెళ్లాలంటే ఈ నిచ్చెన మీకు ఖచ్చితంగా కావాల్సిందే. ఈ 4D డైమెన్షన్లో ఏంటంటే అఫర్మేషన్స్ చేయటము, గ్రాటిట్యూడ్ వాక్ చేయటము, ఫ్రీక్వెన్సీని పెంచుకోవడానికి ఏమి టూల్స్ అండ్ టెక్నిక్స్ని యూజ్ చేయాలో వాటిని డైలీ మంచిగా మెడిటేషన్స్తో వాటితో చేసుకుంటూ వెళ్ళి మీ సబ్కాన్షియస్ బ్రెయిన్ లేదు లేదు అన్నప్పుడల్లా ఇక్కడ మీరు యూజ్ చేసే టెక్నిక్స్ అండ్ టూల్స్ ఏవైతే ఉంటాయో ఉంది ఉంది అని <clears throat> మీ బ్రెయిన్ మీతో మాట్లాడుతుంది. సో అప్పుడు దీన్ని అవేర్ చేస్తూ ఉంటుందన్నమాట. లేదు లేదు ఉంది, నువ్వు ఆల్రెడీ ఇంగో ఇక్కడ దాకా వచ్చేసావు కదా, సో ఇక నుంచి మీరు ఎక్కువ ఆలోచించొద్దు, నేను నిచ్చెనలాగా ఇక్కడి నుంచి నేను ఇక్కడ తీసుకెళ్ళటానికి రెడీగా ఉన్నాను అని చెప్పి పాపం ఈ 4D మీకు ఎప్పటికప్పుడు తడుతుంది. వద్దు నువ్వు అలా థింక్ చేయకు, తప్పుగా ఆలోచిస్తున్నావు. ఇప్పుడు నీ దగ్గర 100 రూపాయలు ఉన్నా కూడా నువ్వు 5Dలో 1000 రూపాయలని, అంటే నీ ప్యారలర్ యూనివర్స్లో 1000 రూపాయలతో నువ్వు ఇది కొనుక్కున్నావు అని చెప్పావు అని పాపం ఇది మీకు ఎప్పుడు గుర్తు చేస్తూనే ఉంటుంది ఈ చిట్టి బ్రెయిన్ ఇక్కడ. ఓకే, దీని మధ్యలో సబ్ కాన్షియస్ బ్రెయిన్కి దీనికి మధ్యలో అది మనం వేసే ఫ్రీక్వెన్సీ అనమాట. ఇది ఏంట్రా నాయన అంటే ఇది యూనివర్సల్ ఫ్రీక్వెన్సీ. దాంతో మనం మ్యాచ్ అయ్యి ఎప్పుడైతే ఇది చెప్తూ ఉంటుంది, నువ్వు అలా ఆలోచించకు, చెయ్యకు, ఎనర్జీని మార్చకు, ఫ్రీక్వెన్సీని చేంజ్ చెయ్యకు, <clears throat> so నువ్వు మంచిగా ఆలోచించు, ఓకే, అది నీ రియాలిటీ అవుతుందని ప్రతి నిమిషం మనకి చెప్తూనే ఉంటుంది. కానీ మళ్ళీ మనల్ని 3D dimension కిందకి లాగేస్తూ ఉంటుంది అనమాట. <clears throat> లేని దాన్ని ఉందని ఎలా అనుకోమంటారు అని అంటే ఎప్పటికీ మీరు ఇక్కడికి రీచ్ అవ్వరు, ఇక్కడే ఉంటారు. మీరు ఇక్కడే ఉండాలని ఫిక్స్ అయినప్పుడు ఇక అవ్వదు, మనకి లేవు, రావు, ఇవి కూడా అనుకోకుండా ఉంటే కనీసం అట్లీస్ట్ తటస్థంగా అంటే <clears throat> ఒకవేళ నార్మల్గా అన్నా మీరు ఉండిపోతారనమాట. ఇలా కాకుండా దీన్ని ఇంకా లో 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 చేసుకుంటూ ఉంటే మొత్తం హెచ్ఆర్సిఎం అంటే హెల్త్, రిలేషన్, హెచ్ఆర్సిఎం ఏవైతే ఉంటాయో మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. వాటిలో దేన్ని మనం మార్చలేమన్నమాట. వీటిని మార్చి సంతోషంగా వైఫ్ అండ్ హస్బెండ్ కానీ, రిలేషన్ కానీ, హెల్త్ విషయంలో కానీ, కెరియర్ విషయంలో కానీ, బిజినెస్ విషయంలో కానీ, రిలేషన్ విషయంలో కానీ, మనీ విషయంలో కానీ ఏవైనా ఇంతే ఉంటాయండి. ఎక్కడైనా సరే ఒక్కటే అప్లై అవుతుంది. మీ ఎనర్జీ లెవెల్స్ని మార్చుకోవడం, ఫ్రీక్వెన్సీని చేంజ్ చేసుకోవడం, వైబ్రేషన్ ఎప్పుడు కూడా మంచిగా ఉండేలాగా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. అప్పుడు మీకు ఈ యొక్క యూనివర్స్ చెప్తుంది, వెనక్కి ఆలోచించుకు, ముందుకు వెళ్ళు, ఇంకా ఎన్నో స్టెప్స్ లేవు, ఈ 4 దాటావంటే నువ్వు 5Dకి వెళ్తావని మన అంతరాత్మ, it is called universe అనుకోండి, అంతరాత్మ అనుకోండి, లేకపోతే సబ్ కాన్షియస్ మైండ్ అనుకోండి, వాటెవర్ మీకు చెప్తూనే ఉంటుంది. కానీ మనం ఏం చేస్తాం, ఇప్పుడు అనుకుంటే ఇప్పుడే అయిపోవాలి, ఇప్పుడు చేసామంటే ఇప్పుడే చేసేయాలి. ఇప్పుడు మీరు ఇక్కడ ఒక విత్తనం వేశారండి, ఇది దానికి ప్రాణం వచ్చి అది మొలకెత్తి చిన్నగా పైకొచ్చి దాని తర్వాత అది మొక్కగా మారి పెద్ద స్టెమ్స్ అవన్నీ బలాన్ని తెచ్చుకొని అది ఒక చెట్టుగా మారి, చెట్టుగా మారిన తర్వాత దానికి మంచిగా ఆకులు వేసి ఆ పాతవన్నీ రాలిపోయి కొత్తవి వస్తూ ఆ తర్వాత పువ్వులు పూసి దాని తర్వాత అవి కాయలు కాయి పళ్ళు కాయి తీసుకుంటే అప్పుడే మన చేతికి వస్తుంది. దీనికే ఎంత ప్రాసెస్ ఉంది. ఈవెన్ దో మనం పుట్టడానికి కూడా 9 months process ఉంది. ప్రతి దానికి యూనివర్స్లో ఒక ప్రాసెస్ ఉంటుందండి. నేను ఇప్పుడు అనుకున్నాను, 10 సార్లు అనుకున్నాను, రాలేదు కదా, అయితే రాదు. మీరేమంటారు తెలుసు, ఎలా మాట్లాడతారని అంటే వస్తుంది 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 హ్యాపీగా ఆలోచిస్తారు. ఎప్పుడైతే రాదో అదిగో నేను చెప్పాను కదా రాదని, మీరు ఎవ్వరు నమ్మలేదు నా మాట, చూసారా రాలేదంటారు. అప్పుడు మీరు ఏం ఫ్రీక్వెన్సీ ఇచ్చినట్టండి, రాదు, అవ్వదు, కాదు ఫ్రీక్వెన్సీ ఇచ్చి మీరేమంటే పెద్ద మహానుభావులు, నేను ఏదైనా సరే చేసేయగలను, నేను ఇప్పుడు అనేసుకుంటున్నాను కదా అనేసి నేను ఎలాగైనా సరే వచ్చేస్తుంది అనుకునే ఫీల్డ్లో మీరు ఏం చేస్తారు, కొంతకాలం చాలా బాగా ట్రై చేస్తారు మంచిగా. కానీ వన్స్ మీకు అది ఇంకా రావట్లేదు రావట్లేదు అన్నప్పుడు మళ్ళీ నిచ్చెనెక్కి చక్కగా 3Dలోకి వస్తారు. కొంతమంది మాత్రమే చక్కగా స్టేబుల్గా నిలబడి సెక్యూర్డ్గా ఫీల్ అవుతూ ఈ ఉన్నటువంటి ఆ కొంచాన్ని దాటి ఇక్కడ ఉంటారు. ఇక్కడున్న వాళ్ళ లైఫ్ ఎప్పుడు కూడా సూపర్బ్గా ఉంటుందండి. ఇప్పుడు మీరు డిసైడ్ చేసుకోండి, మీరు 3Dలో ఉండి అక్కడే ఉండిపోతారా, లేకపోతే ఈ యొక్క ప్రాసెస్ని దాటుకుంటూ వెళ్ళి ఒక మంచి చెట్టు ఫలాలను ఇచ్చేంత వరకు ఎంత ప్రాసెస్ జరుగుద్దో అంత పాజిటివిటీ, అంటే ఒక సన్ను, వాటరు, ఎరువులు ఇలాంటివన్నీ ఇచ్చుకొని, అంటే మీ బ్రెయిన్కి positive thoughts, positive thinking, positive pattern, positive frequency, positive vibrations పంపించుకొని మీ లైఫ్ని మీరు చేంజ్ చేసుకుంటారా? అలాగే ఇక్కడ కూడా అండి మనీ ఫ్రీక్వెన్సీ ఎందుకు మనకు చాలామందికి ఎన్ని ఫ్రీక్వెన్సీలు కన్నా కూడా హెచ్ఆర్సీఎంలో అంటే హెల్త్ రిలేషన్ మనీ కెరియర్లో ఎక్కువ శాతం దీని గురించే ఎక్కువ ఆలోచిస్తారు. ఎందుకంటే ఇది హై వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీ అనమాట. దీనికి మీ యొక్క ఏమంటారు బాధలతో కష్టాలతో తనకి సంబంధం లేదండి. మీరు ఫ్రీక్వెన్సీ తన దగ్గరికి తీసుకెళ్ళగలిగితే అది మీ ఫ్రీక్వెన్సీలోకి వచ్చి మీ మనీ అనేది మీ యొక్క లైఫ్లో చూస్తారు. అలా కాకుండా ఈ సబ్కాన్షియస్ బ్రెయిన్ ఏదైతే ఉందో వేరే వాళ్ళ విషయాలతో, వేరే వాళ్ళ ఆలోచనలతో, లేదంటే మీ అంతటి మీరే ఏమైపోతుందో, ఎలా అయిపోతుందో, ఏం జరిగిపోతుందో అని ఎప్పుడో జరగాల్సిందని ఇప్పుడే వేసేస్తుంటారు అనమాట. ఇవన్నీ బ్లాకేజెస్ని పెట్టుకున్నప్పుడు దీనికి ప్లేస్ ఉండదు. మీరు పైనుంచి అఫర్మేషన్స్ అన్నీ చేస్తూ ఉంటారు, జర్నల్ రాస్తూ ఉంటారు, అఫర్మేషన్స్ చేస్తూ ఉంటారు, మీ హీలర్స్ ఏం చెప్తారు అవన్నీ మీరు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే ఇది క్లీన్ చెయ్యరు చాలామంది. ఇది క్లీన్ చేయకపోవడం వల్ల దీనికి వచ్చి ఇక్కడ ప్లేస్ సరిపోక రాదనమాట. మీరు ఎప్పుడైతే ఈ 3Dలో ఉండేటటువంటి అనుమానాలు ఇవన్నీ తీసేసి ఇది క్లీన్ చేసి క్లీన్గా పెట్టారనుకోండి, చక్కగా ఇవన్నీ తుడిచేశారండి, అప్పుడు ఏమవుతుంది, ఎలాగైనా వస్తుంది. ఇప్పుడు మీరు ఎక్కడన్నా కట్టాల్సింది ఉందనుకోండి, అయ్య బాబా ఎలా కడతామో ఏంటో, ఈ నెల ఏంటో, వచ్చే నెల ఏంటో, ఎలా చెయ్యాలో ఏంటో, what is what. ఇప్పుడు మీరు ఒక కరెంట్ యూజ్ చేసుకున్నారండి, కరెంట్ బిల్లు కట్టాలి. యూజ్ చేసుకున్నప్పుడు చక్కగా లైట్లు వేసుకుంటారు, ఫ్యాన్లు వేసుకుంటారు, ఏసీలు వేసుకుంటారు, ఎంజాయ్ చేశారు కదా, అది ఎంజాయబుల్ ఫ్రీక్వెన్సీ. కానీ డబ్బులు కట్టేటప్పుడు, బిల్ కట్టేటప్పుడు అయ్య బాబా ఇంత బిల్లు వచ్చేసిందా, అన్ని కరెంట్ బిల్స్ పెంచేశారు అది ఇది అని దాని గురించి కాసేపు ఏవైతే ఉంటాయో డిస్కషన్స్ చేస్తుంటారు. అప్పుడు మీరు ఏ ఫ్రీక్వెన్సీలో ఉన్నట్టండి? ఎంజాయ్ చేస్తున్నప్పుడు అంతా మీ లైఫ్ని ఎంజాయ్ చేశారు. తీరా మనీ దగ్గరకు వచ్చేటప్పటికి మీరు అయ్య బాబోయ్ అమ్మ బాబోయ్ అనేసి దానికి పాపం అది వద్దామని రెడీగా ఖాళీగా ఉన్న చోట మళ్ళీ తీసుకొచ్చి మీరు బ్లాకేజెస్ నింపేశారు. ఆనందంలో ఉన్నారు, చక్కగా ఎంజాయ్ చేస్తున్నారులే, మనల్ని నమ్ముకున్నారు, చక్కగా మన గురించి ప్యాటర్న్ మార్చుకున్నారు, ఈ థింకింగ్ మార్చారు, ఫ్రీక్వెన్సీ మార్చారు. ఇది వచ్చే టైంకి అయ్య బాబాయ్ అమ్మ బాబాయ్ ఇది అవ్వదు, జరగదు, లేదు కాదు అని మళ్ళీ మళ్ళీ అన్ని బ్లాకేజెస్తో మళ్ళీ నింపేస్తారు. అది అక్కడ ఏం చేస్తుంది? అందుకే చూడండి, ఇప్పుడే ఇస్తామండి డబ్బులు, మీరు మీకు ఎందుకంటే మీకు ఇచ్చేస్తాం, అయిపోద్ది అయిపోద్ది అనేవాళ్ళు వాళ్ళు ఎక్కడ దాకా వస్తుంది మనీ ఫ్రీక్వెన్సీ.
మీరు ఇవన్నీ నింపేసేటప్పటికి అయ్యయ్యో ఆ లిఫ్ట్లో, ఇప్పుడు ఒక లిఫ్ట్ అనుకోండి, ఇది లిఫ్ట్లో ఇంతమంది నిండిపోయారు, ఇంకా మనమేం ఎక్కుతాం మనమేం పడతామని అని అనుకుంటుంది. అదేం చేస్తుంది, పోనీలే ఇంకెక్కడో ఖాళీగా ఉన్న లిఫ్ట్లోకి వెళ్ళిపోదామని అది వెళ్ళిపోతుంది. అందుకే మీకు అక్కడ స్టక్ అయ్యి జీతం లేట్ అవ్వడం కానీ, ఎవరైనా ఇచ్చే డబ్బులు ఆగిపోవడం కానీ, లేకపోతే మీకే అసలు సరిగా పని చేయకపోవడం కానీ ఇన్ని జరుగుతాయండి. సో ఇలాంటి థాట్ ప్రాసెస్తో మీరు ఉన్నప్పుడు మనీ వస్తుందా? మీరే ఆలోచించండి. మీకు వస్తుంది అని అనిపిస్తే వస్తుంది, ఓకే. కానీ దానికి మీరు ఎలాంటి ఫ్రీక్వెన్సీ ఇవ్వాలి అవన్నీ క్లియర్గా చెప్పాను కదా. ఇప్పుడు చెప్పండి, నాకు యూట్యూబ్లో మెసేజ్ త్రూ నేను 5Dలో బ్రతకాలనుకుంటున్నాను, I'm a 5D person, ఇలా ఏదైతే మీకు పాజిటివ్ అనిపిస్తుందో ఆ విధంగా నాకు మెసేజ్ చేయండి. అలాగే మనం యొక్క ఫ్రీక్వెన్సీ, ఆ తర్వాత ఎనర్జీ లెవెల్స్ని, దాని తర్వాత హెచ్ఆర్సీఎంని ఎలా బాగు చేసుకోవాలి, మన వైబ్రేషన్ని ఎలాగా మార్చుకోవాలి అనేది నేను ఆల్రెడీ క్లాసెస్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ బ్యాచ్ రన్ అవుతుంది, సెకండ్ బ్యాచ్ని కూడా మేము రెడీ చేస్తున్నాము. సో మీరు కూడా ఈ లెవెల్స్లో జాయిన్ అయ్యి నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, ఫ్రీక్వెన్సీని మార్చుకోవాలి అనుకుంటే కనుక క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఆర్ ఎల్స్ మీకు ఎక్కడ నమ్మకం ఉంటే అక్కడ, నేను ఇది అని అలా ఏం చెప్పాను, కానీ అలా మీరు జాయిన్ అయినప్పుడు ఆ ఎనర్జీ లెవెల్స్ వాటి ఫ్లో అన్నీ మారి చక్కగా 3D నుంచి ఆనందమైనటువంటి 5D ఎనర్జీలోకి హ్యాపీగా మీరు అక్కడే ఉంటారు. ఎప్పుడు మీకు నిరంతరం మంచి బ్లెస్సింగ్స్ని యూనివర్స్ ఇస్తూనే ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన తర్వాత 6th dimension, 7th dimension, ఇంకా దాని బియాండ్గా ఉండే అన్నిటిని మీరు తెలుసుకుంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఎప్పుడు భూమితో కనెక్ట్ అయి ఉండాలి, ఎర్త్ స్టార్తో కనెక్ట్ అయి ఉండాలి, 12లో ఏవైతే ఉంటాయో మన సోల్ స్టార్తో కనెక్ట్ అయి ఉండాలి. తర్వాత వచ్చేసి ప్రతి ఫ్రీక్వెన్సీ ఇన్నర్ చైల్డ్ని హీల్ చేసుకోవాలి, గోల్డెన్ లాక్స్ వేసుకోవాలి, ఏది ఎలా అధిగమించాలో తెలుసుకోవాలి. తెలుసుకోవడం వల్ల ఏంటంటే అక్కడ ఒక ప్రాబ్లం ఉంది, లైక్ అంటే ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అక్కడ గొంతు ఉంది, దాన్ని పక్క నుంచి వెళ్ళాలి, చూసుకుని వెళ్ళాలి అనేది తెలుస్తుంది. ఈ 3D డైమెన్షన్లో ఉన్నప్పుడు మీరు ఏవేవో ఆలోచించుకుంటూ ఆలోచించకుండా స్ట్రైట్గా వెళ్ళి ఆ గొంతులో పడిపోతుంటారు. ఈ 4Dని దాటి యూజ్ చేసి ఇక్కడ అన్ని టెక్నిక్స్ని 5Dకి ఎప్పుడైతే వెళ్తారో మీరు కాన్షియస్గా ఆహా మనం ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నాము, ఎక్కడైనా గొంతులు ఉన్నాయా, లేదు ఎవరైనా మనం వెళ్ళకపోయినా మనల్ని ఎవరైనా గుద్దేయడానికి వచ్చేస్తున్నారు, ఇవన్నీ ఆలోచించి చాలా కాన్షియస్లో ఉండి మన లైఫ్ని లీడ్ చేస్తాం. That is called 5D. ఇదండి. సో మీరు కూడా ఏమైనా క్లాసెస్లో జాయిన్ అయ్యి మీ యొక్క ఫ్రీక్వెన్సీ, ఎనర్జీ అన్నీ మార్చుకోవాలి, హెల్త్, రిలేషన్, కెరియర్, మనీ విషయంలో ఫ్రీక్వెన్సీని పెంచుకుని ఎప్పుడు నిరంతరం అవి మన లైఫ్లో ఎప్పుడు 5D డైమెన్షన్లో ఉన్నట్టుగా ఉండాలి అనుకుంటే కనుక, మీకు క్లాసెస్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను ఇక్కడ వాట్సాప్ లింక్ని కింద ఇస్తానండి. ఆ లింక్ త్రూ మీరు నా Attitude of gratitude దాంట్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఆ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత అక్కడ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఏ ఏ క్లాస్లో ఎలా జాయిన్ అవ్వాలి, what is what, ఇవన్నీ ఇలాంటి డౌట్స్ అడిగారనుకోండి, నేను కానీ మా టీం కానీ మీకు వెంటనే రిప్లై ఇస్తారు, కాసేపట్లో అయినా సరే. అప్పుడు మీరు ఏది కావాలనుకుంటున్నా డిసైడ్ అవ్వండి. కానీ మీరు జాయిన్ అయినా అవ్వకపోయినా కూడా మీరు మాత్రం 3D నుంచి 5D ఏదైతే ఉంటుందో మార్చుకోవడానికి ఎప్పుడు ఫ్రీక్వెన్సీని పాజిటివ్గా ఉంచుకోండి. ఓకే, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ కూడా thank you, thank you, thank you, thank you so much అండి. అలాగే మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ నాకు ఉండాలి అండ్ చాలామంది హీల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Bye, take care. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆహా.